యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూ జోన్ హైపర్ మార్క్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద జనరల్ గా ఉన్న కంపారిజన్ ఏంటంటే ఇండస్ట్రీలో సావిత్రి గారు అండిశ్రీ గారు జయసుద ఫుల్ స్టాప్ అక్కడికి మళ్ళీ కంటిన్యూటీ లేదు దానికి వాళ్ళిద్దరితో ఉన్న అనుబంధం చెప్పండి మీ మీకు ముందున్న ఇద్దరితో ఉన్న అనుబంధం సావిత్రి గారు తమిళ సినిమా ఒకటి చేశానండి ఆమెతో నాకు మదర్ గా యాక్ట్ చేశారు ఆల్మోస్ట్ మీరు వచ్చేప్పటికే ఆవిడ కెరీర్ దాదాపు అంతే దశలో ఉంది ఇట్ ఇస్ నాట్ కీపింగ్ వెల్ ఆల్సో అట్ దట్ టైం ఓకే సో హార్డ్లీ ఎనీ ఇంటరాక్షన్ పెద్దగా లేదు ఓకే దెన్ ఈ అరంగేట్రం అన్న తమిళ సినిమాని తెలుగులో దాని విచిత్ర ఏదో జీవితం అండి ఏదో జీవితం ఏం జీవితం గుర్తులేదు నాకు సంథింగ్ గుళ్ళపల్లి నాగేశ్వరరావు గారు తెలుసు కదా వెరీ వాస్తు ఇది అంతా వెరీ ఫేమరెట్ ఆయన యాక్చువల్లీ ఈజ్ అ ప్రొడ్యూసర్ సో ఆ సినిమా ఆయన తీశారు దాంట్లో తమిళ్లో తమిళ్లో ఆవిడ చేయలే కానీ సావిత్రి గారు తెలుగులో సావిత్రి గారు చేశారు నాకు మదర్గా అప్పుడు కూడా చాలా తక్కువ ఇంటరాక్షన్ అంటే ఇంకా చాలా మంది మేము కూతుర్లు కదా ముగ్గురు కూతున్నా ఎక్కడ గుడ్ మార్నింగ్ నమస్కారం అమ్మా బాగున్నా అంతే షీ వాస్ మోర్ ఇంటూ నాట్ వెరీ ఇంట్ నాట్ కీపింగ్ రియలీ కీపింగ్ వెల్ సోట్ స్టార్డ్ అండ్ షీ లాస్ దట్ ఇది అప్పటికే అందువల్ల పెద్ద ఇంట్రాక్షన్ ఏం లేదు వాణిశ్రీ గారంటే వాణిశ్రీ గారితో నేను నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ వాణిశ్రీ గారు కృష్ణవేణి ఆ సినిమా ఈ సినిమా అదంతా దాని తర్వాత పిక్చర్ చేసాము ఇది పాట ఎదురీత దాంట్లో బాణీశ్రీ గారు రామారావు గారు నేను ఒక క్యారెక్టర్ చేశాను హిందీ రీమేక్ అసలు దాని తర్వాత మళ్ళీ బాణిశ్రీ గారు నాగేశ్వరావు గారు నేను అది రీమేక్ దాగ్ అని ఒక పిక్చర్ షర్మలా ట్యాగోర్ రాఖీ యాక్ట్ చేశారు ఆ సినిమా చేశాం అట్లా వాణిశ్రీ గారితో వాణిశ్రీ గారు కొంచెం చెప్పారు చేస్తా ఇట్లా చెప్పాలి కొంత అట్లా అని కొంచెం బిగినింగ్ డేస్లో కొంచెం సపోర్ట్ చేసి నేర్పించేవారు వాణిశ్రీ గారు ఫెంటాస్టిక్ ఐ మీన్ ఆ రోజుల్లో వాళ్ళందరినీ చూస్తే ఒక హీరోయిన్ అంటే హీరోయిన్ వచ్చినట్టే ఉంటుంది మనం దా ఆఫ్ హీరోయిన్ ఇట్లా దిగుతున్నారు జయలలిత గారిని వీళ్ళు కార్లంచి ఇట్లా దిగితేనే ఏదో ఒక మహారాణి దిగినట్టు క్వీన్ దిగినట్టు వాణిశ్రీ గారు కూడా అట్లాగే ఆ లిస్ట్లో లేదు కానీ పర్వాలేదు తన్ని యాడ్ చేయండి అలా జయసుని యాడ్ చేయండి అలా దాని తర్వాత జ లేదమ్మా అలాగే జయ జయప్రద కూడా అమ కూడా వస్తున్నారు అప్పుడు పొలిటీషియన్స్ కదా వాళ్ళ జయప్రద గారు ప్లీజ్ జయప్రద గారిని కూడా చెప్పండి అని చెప్పి మీకు నెట్లో చూస్తారు రెడ్ కలర్ శారీ కడుపు అవును చూసాను మొత్తం విన్నాను అది అది ఆమె లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది యాడ్ చేసి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయి లోపల వెళ్ళలేకపోయాం జనం అదే ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఆమె స్టేజ్ మీద ఉంది అందరూ వచ్చి సార్ కూర్చుని ఉన్నారు నేను జయప్రద మేమంతా లేట్ మా లేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు కూడా స్టేజ్ మీద వాళ్ళు లిస్ట్ జనరల్గా ఉంటారు కదా వాళ్ళు సెక్యూరిటీ వీళ్ళు లిస్ట్ చదువుతున్నప్పుడు కూడా మళ్ళీ జయప్రద పేరు లేదు మళ్ళీ అయ్యో ఓన్లీ జయప్రద పేరే ఉంది వాళ్ళు అన్నారు మేడం ఓన్లీ యువర్ నేమ్ ఇస్ దర్ యూ హ్యా అని అన్నారు సో పా తన వెనకాల లేదు ఐ థింక్ లిస్ట్ అవుట్ మేడం చెప్పారంట ఇద్దరు పేర్లు చెప్పారు అని చెప్పిన తర్వాత పైకి మేము మేమిద్దరు కూర్చున్నాం సో షీ వాజ్ సో దిస్ వెన్ మేము వస్తున్నాం అనగానే పిలిపించారు సో దట్ వాజ్ ఆల్మోస్ట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఏ ఇంటర్వ్యూలో కూడా షేర్ చేసుకోలేదు మా అదృష్టం మీరు చెప్తున్నారు ఇదంతా ఐ జస్ట్ ఆమెను ముట్టుకోవడానికి కూడా భయపడతారు మన వాళ్ళు పాదాభివందనం కూడా అడుగు దూరంలో నేలం చేస్తారు బట్ దాని అన్నిటికీ ఒక కారణం ఉందండి ఓన్లీ పీపుల్ హూ నో హర్ ఆమె కానీ అట్లా లేకపోతే షీ ఉంటా బీన్ ఇప్పటి వరకు ఉండి ఉండేది కాదు ఆమె ఆల్ హర్ లైఫ్ షీ వెంట్ త్రూ ఐ మీన్ ఇట్స్ అ ఫైట్ లాస్ట్ వరకు ఫైట్ చేసి ఫైట్ చేస్తే ఐ థింక్ అవును ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి నైంటీ సిక్స్లో ఆవిడని అరెస్ట్ చేసినప్పుడు ఆ కూమ్ రివర్ పక్కన ఉన్న జైలుకి ఆవిడని పంపిస్తే ఆవిడ కోసమే ఆ మూ మూసివేసిన జైలు ఓపెన్ చేశారట ఎలుకలు బల్లులు పురుగులు ఆవిడ పెట్టిన రూము ఆవిడ చెప్తున్నారు ఒక జువాలజీ క్లాస్ కండక్ట్ చేయొచ్చు నేను అక్కడ ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాను ఏమైతుంది లైఫ్లో ఆమెకి పెద్దగా లైక్ నిజంగా ఆ టైంలో కూడా పొలిటీషన్ అవ్వాలని ఆమెకి కోరిక లేదు ఎందుకంటే ఆమెకున్న ఆ మైండ్ సెట్కి పనికిరాదు పాలిటిక్స్ ఆమె కూడా పనికిరాదు బట్ బికాస్ ఆఫ్ ఎంజిఆర్ గారు ఈ వాజ్ నాట్ కీపింగ్ వెల్ షీ హ్యాస్ టు సో దట్స్ అవచ్ ఇటు పార్టీ ఇది అనేది పార్టీ నిలబెట్టాలి అని ఎంజిఆర్ గారి కోసం అని షీ వర్క్ వెరీ వెరీ హార్డ్ వెరీ సిన్సియర్ డెడికేటెడ్ నథింగ్ ఏదో దేనికోసమో ఆశించి వెనక ఏదో వేసుకుని వెళ్ళాలి అలాంటిది ఏమి చేయలేదు మీకు కొంచెం జూనియర్ కదా శ్రీదేవి గారు ఆవిడతో నేను కలిసి పని చేశాను ఓకే ఒక యాడ్ ఫిల్మ్ కోసం ఆ టైంలో నేను ఆవిడని అడిగాను ఎందుకు మేడం కంటిన్యూస్ చేయొచ్చు కదా ఏమి ఇంటి ఖాళీ ఎందుకు మీరు అలా కోరుకుంటున్నారు ఎందుకని అని నెరియే పని నిరుకో ఇని ఎన్న పండ్రది అని ఆవిడ అన్నారు కానీ ఆ అటువంటిది మీలో కనిపించదు ఇప్పటికీ పోటీ పడి చేస్తూనే ఉంటుంది ఇంకా చిన్న పిల్లగా ఉన్నప్పటి నుంచి చేస్తున్నాను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నది దాని తర్వాత అంటే తన తన ఆలోచన ఏంటో మనకు తెలియదు బట్ నాదంటే నేను అట్లా యాజ్ స్టార్టెడ్ ఏజింగ్ నా ఏజ్ ప్రక్కతో పాటు క్యారెక్టర్స్ కూడా అలాగే మీరు నేను పన్నెండు కాపురంలో జమున గారు పెద్ద హీరోయినే కదా అంటే మీరు చెయ్యాలనుకోవడమే కాకుండా ఇండస్ట్రీ మీకోసం అలా స్పేస్ ఉంచుతూ వస్తుంది కదా అంటే ఎక్కడో ఒకటి నేను చెప్పాను గర్ల్ నెక్స్ట్ డోర్ అన్నది కూడా ఆ ఆ ఫీల్ అలాగే కంటిన్యూ అయిపోయి ఆ మంచి మంచి గొప్ప క్యారెక్టర్లు చేయడం దాని తర్వాత ఒక తల్లి అంటే ఓకే తల్లి అంటే ఇలాగే ఉండాలి ఆ సహజత్వం అన్నది ఎక్కడో హెల్ప్ మీ టు కంటిన్యూ యాజ్ మదర్ ఆల్సో హీరోయిన్ల మధ్య గొడవలు ఉంటాయి ఆ సహజం మామూలుగా ఏదో సెట్లో ఉంటాయి కదా కానీ గొప్ప స్నేహం కూడా ఉంటుంది మీరు జయప్రద గారి స్నేహం చూస్తే చాలామంది అసలు ఆశ్చర్యపోవాలి ఏమి ఒకే రంగంలో ఉంటూ ఇన్ని ఏళ్ల స్నేహం ఎలా సాధ్యపడింది అంటే తెలుగులో వచ్చేసరికి నేను జయప్రద ఎక్కువ ఫ్రెండ్స్ అన్నాను దాన్ని యాక్చువల్గా నాకు ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు వాళ్ళు శ్రీప్రియ గారు అండ్ రాధిక గారు ఇన్ఫ్యాక్ట్ నేను మా ఇల్లు రెనోవేషన్ జరిగినప్పుడు ఒక మూడేళ్ళు నేను రాధిక ఇంట్లోనే ఉన్నాను మా పిల్లలు నేను మా వారు మా అమ్మ మా అమ్మ అంటే మా అమ్మ మా అమ్మ మా నాన్నగారు అప్పుడు ఉండేవారు సో ఇంత ఇన్ఫాక్ట్ నేను రాధిక ఇంట్లో ఉన్నప్పుడు మా మా నాన్నగారు కూడా ఈ పాస్టే సో అట్లా మేమంతా ఫ్రెండ్స్ రాధిక నేను అలాగే శ్రీప్రియ ఇప్పటికి కూడా మేము అట్లాగే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్షిప్ ఇంకొకటి అంటే మీరు ఈ ప్రశ్న అడిగి నాకు నాకేంటి సంబంధం ఎందుకు అడుగుతున్నారు అనొచ్చు శ్రీదేవి గారి గొడవ జయప్రతి గారి గొడవ గురించి అసలు చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటారు కదా టగ్గా అంటే మీరిద్దరికీ సన్నిహితులు కాకపోయినా జయప్రద గారికి సన్నిహితులే కదా అసలు ఏమిటండి యాక్చువల్గా ఈ జరిగినప్పుడు నాకు ఏం తెలియదండి కారణం ఏంటంటే జయప్రద శ్రీదేవి అప్పటి హిందీ ఫిల్డ్కి వెళ్ళిపోయారు తెలుగు టోటల్గా ఈ గొడవ గొడవ అక్కడ మర్చిపోయారు వాళ్ళకి తోఫా ఆ టైంలో జరిగింది సో అప్పుడు ఇక్కడ జరిగింది కాదు అది తెలుగులో తెలుగు సినిమాల్లో జరిగింది కదా ఇది అది ఆ నేరం హిందీ సినిమా తెలుగు అది కాదు సో పెద్దగా నాకేం తెలీదు ఆ లేదో నా ఇవన్నీ నేను అంతవరకు వెళ్ళినండి ఎందుకు గొడవ పడ్డారు ఏది ఇంత నేను జయప్రదని కూడా ఎప్పుడు అడిగింది లేదు ఎందుకే ఏంటి జయప్రద నేనైనా కూడా మా ఫ్రెండ్స్ అయినా కూడా ఎప్పుడు డీప్గా పర్సనల్ విషయాలు పెద్దగా అంతగా షేర్ చేసుకున్నా లేకపోతే తన్ని బలవంతం చేసి అడగడము ఒక్కో అది బెస్ట్ అండి ఫ్రెండ్షిప్లో అన్లస్ అన్లస్ కొన్ని ఫ్రెండ్షిప్ డిఫరెంట్ అది సేమ్ థింగ్ ఇప్పుడు రాధికా అంటే వీ స్టేట్ టుగెదర్ వీ ట్రావెల్ టుగెదర్ దట్స్ అ డిఫరెంట్ ఎవ్రీ దే నో ఎవ్రీథింగ్ శ్రీప్రియ గారి కానీ అట్లా జయప్రద అంటే మేము ఎక్కువ మోర్ యాజ్ అ సినిమా ఇదిగా అట్లా ఒక డిస్టెంట్ ఫ్రెండ్షిప్ ఉంటుంచండి అది అలా మెయింటైన్ చేస్తాం తను హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయినా తను లేదు కదా ఇక్కడ కానీ అది అలా మెయింటైన్ అవుతుంది వచ్చింది అందుకని ఎక్కువ పర్సనల్ విషయాలు జయప్రద పర్సనల్ విషయాలు ఏమి పెద్దగా నేను ఎప్పుడు ఆడాను నాకు తెలియదు కూడా నేను ఆవిడ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంతమంది హీరోలతో పని చేశారు కదా శోభన్ బాబు గారు ఇంతమంది ఎక్కువ సాన్నిహిత్యం ఎక్కువ ఫ్రెండ్షిప్ మీకు శోభన్ బాబు గారితో ఉంది అనుకుంటా కదా శోభన్ బాబు గారు అండ్ చంద్రమోహన్ మా చంద్రమోహన్ మా ఆడలోనే మీరు ఇద్దరు కలిసి నటించారు కదా ఎక్కువ సరదా పడేది చంద్రమోహన్ గారితో యాక్ట్ చేసేటప్పుడు చాలా సరదాగా ఉండేది ఎందుకంటే తను ఒక హీరోలో బిహేవ్ చేసేవాడు కదా ఆయన సో అందుకని ఎక్కువ పిక్చర్లు కూడా నా హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ అంతా ఎక్కువ చంద్రమోహన్ గారితో చేశాను సో దట్ వాస్ వెరీ వెరీ అదే ఇంత ముందు కూడా చాలా ఇంట్రెస్ట్ చెప్పాను శోభన్ బాబు గారు శోభన్ బాబు గారు అందరు కథలు వింటారు ఆయన అసలు ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన దగ్గర వెళ్ళి చెప్పుకోవడం సలహా చెప్పి తీర్చు అందుకనే ఆయన చెప్తాను సలహాలు ఇస్తాడు కాబట్టి చెప్పడం